మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో అదరగొట్టిన తెలుగు అమ్మాయి గొంగడి త్రిషకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు పుష్పగుచ్చం అందజేసి త్రిషకు ఘన స్వాగతం పలికారు. త్రిష బంధువులు, అదేవిధంగా త్రిష కుటుంబ సభ్యులు ఎయిర్పోర్ట్కు చేరుకుని సందడి చేశారు. అనంతరం మాట్లాడిన త్రిష తన కష్టానికి తగిన ప్రతిఫలం లభించిందన్నారు. తన కష్టం వెనుక తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఉందని తెలిపారు. తన టీం తనకు ఎంతగానో సపోర్ట్ చేసిందన్నారు. మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడిన జట్ల నుంచి ఐసీసీ ఎంపిక చేసిన టీంలో నలుగురు భారత ప్లేయర్లకు చోటు దక్కింది. అదిరే ప్రదర్శన చేసిన తెలుగు అమ్మాయి గొంగడి త్రిషతో పాటు కమలిని, ఆయుషి, వైష్ణవి ఈ జట్టులో స్థానం సంపాదించారు. ఈ కప్లో నూట నలభై ఏడు పైన స్ట్రైక్ రేట్తో మూడు వందల తొమ్మిది పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా ఎంపికైన త్రిష స్కాట్లాండ్పై సెంచరీ సాధించింది. ఈ కప్లో సెంచరీ చేసిన తొలి ప్లేయర్గా రికార్డులకెక్కారు. టోర్నీ ఆసాంతం త్రిషకు మద్దతుగా నిలిచిన మరో ఓపెనర్ కమలిని నూట నలభై మూడు పరుగులు సాధించింది. ముఖ్యంగా ఇంగ్లాండ్తో సెమీస్లో కమలిని యాభై ఆరు పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడింది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లు వైష్ణవి పదిహేడు వికెట్లు, ఆయుషి పద్నాలుగు వికెట్లు తీసి అదరగొట్టారు.
స్టార్ట్ చేసింది నాన్న వల్ల, ఆ, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆ, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా, ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ చాలా హ్యాపీగా ఉన్నానండి, because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా ఫీల్ అయ్యాను. అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఆ, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు.